ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ జూలై ఇరవై ఇరవై ఒకటవ తేదీలలో వీరి జీవితంలో జరగబోయేది తెలిస్తే కనుక మీరైతే నిజంగా అంటే నిజంగా చాలా ఆశ్చర్యపోతారు. ఇక పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పి మీకు ఎందుకు చెప్పవలసి వచ్చిందో ఈ వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా మీరైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా మేమైతే ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారి గురించి ఎన్నో నిజాలు సేకరించి మేము నిజంగా విషయాలు మాత్రమే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇక ఈ వృషభ రాశిలో జన్మించిన వారికి శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ రెండు రోజులు వీరి జీవితం ఏ విధంగా సాగిపోతుంది అంటే ఈ జూలై ఇరవై ఇరవై ఒకటి ఈ రెండు తేదీలలో ఈ వృషభ రాశి వారికి ఏ విధంగా వీరి వృత్తి జీవితం, వ్యాపార జీవితం, ఉద్యోగ జీవితం, కుటుంబ జీవితం, ఆరోగ్య జీవితం, ఆర్థిక స్థిరత్వం, వీరి ఆరోగ్య జీవితం అనే విషయాలు ఏ విధంగా ఈ రెండు రోజులు వీరికి ఉండబోతున్నాయి అనేటటువంటి తదితర పూర్తి విషయాలు అన్నీ కూడా ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు ఒంటరిగా ఈ వీడియోని ఒక్కరే చూడండి. ఎందుకంటే మీకు సంబంధించిన పూర్తి విషయాలు అన్నీ కూడా మీరు ఒక్కరే వింటే చాలా బాగుంటుందండి. వేరే వారు వింటే కనుక మీకు అదృష్టం అనేది కలిసి వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు మాత్రం ఈ వీడియోని ఒంటరిగానే చూడండి. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముఖ్యంగా ఈ శుక్రుడి యొక్క ప్రభావం ఈ వృషభ రాశి వారి మీద చాలా అధికంగా పనిచేస్తుందండి. అదేవిధంగా ఈ వృషభ రాశి వారికి ఆనందం, సంతోషం, ఐశ్వర్యం ఇవన్నీ కూడా వీరి జీవితంలో చాలా పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటుగా కొంచెం వీరి జీవితంలో కొంచెం శ్రమించాల్సిన పని కూడా ఉంటుందండి. ఎందుకంటే వృషభ రాశి వారికి వీరు ఎంత కష్టపడి పనిచేస్తే, అంటే ఎంత ఎక్కువగా శ్రమ పడితే వీరికి ముందు ముందు వీరి జీవితం సంతోషంగా ఆనందంగా వీరి జీవితం సాగిపోతుందండి. ఇక ప్రస్తుతం గ్రహస్థితిలో మార్పుల కారణంగా వృషభ రాశి వారికి వారు చేసేటటువంటి పనులలో కానీ డబ్బు విషయంలో కానీ గతంతో పోల్చుకుంటే ప్రస్తుతం రోజుల్లో అంటే ఈ రెండు రోజుల్లో ఈ జూలై ఇరవై ఇరవై ఒకటవ రోజుల్లో వీరికి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ఈ రెండు రోజుల్లో ఈ వృషభ రాశి వారు చాలా అద్భుతంగా వీరు పొందుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు ఈ రెండు రోజుల్లో వీరు మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే వీరు నమ్మిన వ్యక్తుల వల్ల, అది వీరి బంధువులు కావచ్చు, వీరి స్నేహితులు కావచ్చు, వీరి ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేదా వీరు పనులు చేస్తున్న ఉద్యోగం ప్రదేశంలో కావచ్చు, లేదంటే వీరు వ్యాపారం చేస్తున్న చోటు కావచ్చు, వీరైతే కొంచెమైతే ఆర్థిక నష్టం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆచితూచి వ్యవహరించండి. ఎవరిని ఎక్కువ నమ్మొద్దు. మీ పనులు మీరు చేసుకుంటూ పోండి. మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. అలాగే దైవం మీద కూడా నమ్మకం పెట్టుకోండి. మీరు చేస్తున్న పనుల మీద నమ్మకం పెట్టుకోండి. అంతే తప్ప ఎవరో ఏదో చెప్పారని చెప్పి వారి మాటలు నమ్మి మీరు మోసపోయే సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రెండు రోజులు మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మీకే మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు చాలా కష్టపడతారు. వృషభం అంటే ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడుతుందో ఈ వృషభ రాశి వారు కూడా తాము చేస్తున్న పనుల్లో ఎద్దులాగా చాలా అంటే చాలా కష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా వృషభ రాశి వారిని మనం చూసినట్లయితే వీరి కుటుంబ బంధాలన్నీ కూడా చిన్నప్పటి నుంచే తల మీద వేసుకొని బరువు బాధ్యత భారాన్ని అంతా కుటుంబాన్ని ఎక్కువగా ఈ వృషభ రాశి వారే మోస్తారని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారి యొక్క జీవిత భాగస్వామి విషయానికి వస్తే, అంటే ఒకవేళ ఈ రాశి వారు మగవారైతే భార్య విషయానికి వస్తే, ఒకవేళ స్త్రీ అయితే భర్త విషయానికి వస్తే వీరు ఎంతో అదృష్టవంతులు చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక భార్యాభర్తలు ఇరువురు ఒకరినొకరు చాలా బాగా అర్థం చేసుకుంటారు. ఒకరి సలహాలను ఒకరు విలువను ఇస్తారు. అదేవిధంగా ఒకరినొకరు చాలా బాగా ప్రేమించుకోవడంలో కానీ వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ఈ జూలై ఇరవై ఇరవై ఒకటవ తేదీ ఆదివారం, ఈ సోమవారం ఈ రెండు రోజుల్లో మాత్రం ఆస్తిపాస్తుల విషయాల్లో గతంలో ఏవైనా అడ్డంకులు, సమస్యలు, ఇబ్బందులు ఏవైనా ఉంటే కనుక అవి ఈరోజు మీ ఆస్తికి సంబంధించిన సమస్యలు మీకు తీరే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా మీరైతే ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు బంగారం కానీ వాహనాలు కానీ ఇంట్లో విలువైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులు గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా వీరికి ఈ రెండు రోజుల్లో అనుకున్న లాభాలు దక్కించుకుంటారు. అదేవిధంగా ఈ సోమవారం ఇరవై ఒకటవ తేదీ రోజున వ్యాపార భాగస్వామ్యంతో ఏమైనా సమస్యలు ఉంటే అవి తీరిపోతాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనే ఆలోచన ఉన్న ఈ రాశి వారికి ఈ రోజు అంటే ఈ సోమవారం ఇరవై ఒకటవ తేదీన మీరు ఆ వ్యాపారానికి సంబంధించిన కార్యాచరణలో అడుగు పెడతారు. అదేవిధంగా ఉద్యోగస్తులకు ఈరోజు ఉద్యోగంలో ఒత్తిళ్లు ఎదురైనా సరే వాటిని మీరు చాకచక్యంగా ఎంతో నేర్పుతో ఏకాగ్రతతో అధిగమించి మీకు అప్పగించిన పనులు పూర్తి చేస్తారు. ఇక కళాకారులకు, డాక్టర్లకు, లాయర్లకు, ప్రొఫెసర్లకు, టీచర్లకు, టెక్నికల్ ఫీల్డ్ రంగాల వారికి ఈ సోమవారం ఇరవై ఒకటవ తేదీన మరింత సానుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈరోజు మీరు డబ్బు వెనక ముందు ఆలోచించి ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే అనుకోని ఖర్చులు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి డబ్బు పొదుపు చేయండి. భవిష్యత్తు కోసం మీరు డబ్బును ఆదా చేసుకునే ప్రయత్నాలు చేయండి. అదేవిధంగా మీకు డబ్బు ఖర్చు చేయాల్సి వస్తే మాత్రం ఒకటికి పదిసార్లు ఆలోచించి మాత్రమే డబ్బును ఖర్చు పెట్టండి. ఇక పరిహారం విషయానికి వస్తే వృషభ రాశి వారు ఈ రెండు రోజులు మర్చిపోకుండా సుబ్రహ్మణ్య అష్టకం పఠించండి. అలాగే సోమవారం రోజున మీకు శివాలయం దగ్గరలో ఉంటే కనుక రాగి చెంబులో నీళ్లు తీసుకొని శివలింగం పైన నీళ్ళతో అభిషేకం చేయండి. అదేవిధంగా అక్కడ ఉన్న ఎవరైనా పేదవారికి మీ స్తోమత కొద్దీ దాన ధర్మాలు కూడా చేయండి. అలా వీలు కాకపోతే రాత్రి నానబెట్టిన గోధుమలు కానీ, ఉలవలు కానీ, శనగలు కానీ ఉదయం గోమాతకు మీ చేతులతో ఆహారంగా తినిపించండి. తద్వారా మీకు మీ జీవితంలో మరిన్ని మంచి ఫలితాలు మీరు పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.